ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొక మారు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ భూమి మీద ఈ జీవనయాపకంలో మనకి అనేకమైనటువంటి ముఖ్యమైన పనులు ఉంటాయి. అలాగే మన కుటుంబం కొరకు, ఉద్యోగం కొరకు, సేవలోన, వ్యాపారంలోన, వ్యవసాయంలోన ఎన్నో పనులు ఉంటాయి. అయితే దేవుని రాజ్య పౌరులుగా, దేవుని బిడ్డలముగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని లేఖనం మన దగ్గర నుంచి ఒక మూడు పనులను ప్రాముఖ్యంగా కోరుకుంటూ ఉంది. ప్రతి దినము మనము ఈ భూమి మీద దేవుని కొరకు సజీవమైన సాక్షులుగా ఉండడానికి ప్రతి దినము ఈ మూడు పనులు మనం చేయాల్సిన వారమై ఉన్నాం. బైబిల్ ఎలా సెలవిస్తుంది? అన్నిటికంటే ముఖ్యముగా అని చెప్పి, అన్నిటికంటే ముఖ్యంగా ఒకరినొకరు ప్రేమించండి, అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన విజ్ఞాపనలు చేయండి, అన్నిటికంటే ముఖ్యంగా మీ హృదయములను కాపాడుకోనండి అని లేఖనము సెలవిస్తూ ఉంది. దైవ జనాంగమా, మనం గమనిస్తే మరి సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడులో ఇలాగుంది, మీ హృదయంలో నుండి జీవజల ఓటలు ప్రవహించును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా మీ హృదయములను కాపాడుకోనండి అని అన్నాడు. యిర్మీయా గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. హృదయం అంటే ఏంటో కాదండి, మనస్సు. మనస్సు ఒక మంచి పొలం లాంటిది. ఆ పొలంలో నువ్వు ఏ విత్తనం వేస్తే ఆ విత్తనమే మొలుస్తుంది. కనుక దేవుని సంపూర్ణమును మరి లోపము లేనటువంటి అనుకూలమైనటువంటి దేవుని చిత్తము తెలియజేసే దేవుని మాటలు అవి అన్నటికీ అన్నటికీ అంగీకారం కనుక దేవుని మాటలతో మన హృదయం నింపుకోవాలి. దేవుని మాటల చేత మన హృదయం ఫలింపజేసుకోవాలి. ఆ మాటలను మనము దేవుని మాటలట వాక్యం విత్తనంతో పోల్చాడు. ఆ విత్తనాన్ని మనము వాక్యం విని దాన్ని గ్రహించి దాన్ని అంగీకరించి దాన్ని ఓపికతో అవలంబించినప్పుడు ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలిస్తాం. మన హృదయంలోనికి, మన మనస్సులోనికి ఏవైనా బయట విషయాలు, కాని విషయాలు, భూ సంబంధమైన విషయాలు, మానవ సంబంధమైన విషయాలు ఎక్కువగా మనము పంపించకూడదు. అవి చాలా ప్రమాదకరం. కనుక ఈ మనస్సు, ఈ హృదయము త్వరగా గలిబిలికి గురైపోతుంది. అందును బట్టి ఈ హృదయాన్ని కాపాడుకోమన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా హృదయం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవది, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఒకరినొకరు ప్రేమించాలని పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలాగుంది.
ప్రేమ అనేక పాపములను కప్పును గనుక మీరు ఒకరినొకరు మిక్కిటమైన ప్రేమతో ప్రేమించమని లేఖనం సెలవిస్తూ ఉంది. దైవ జనాంగమా, ఈ ప్రేమను గురించి మనము అర్థం చేసుకోవాలి. యోహాను సువార్త పదమూడో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో ఇలాగుంది, నేను మీకు ఎట్టి ప్రేమతో ప్రేమించానో మీరు అట్టి ప్రేమతో మీ పొరుగువాడిని ప్రేమించండి. అలాగ మీరు ప్రేమించడం ద్వారా నాకు శిష్యులై యుందురు అని లేఖనం సెలవిస్తూ ఉంది. యేసయ్య స్వయాన్ని చెప్తూ వచ్చాడు. కాబట్టి దైవ జనాంగమా, మనము ఒకరునొకరు ప్రేమించడంలో యేసుక్రీస్తు మాదిరిని తీసుకోవాలి. చూడండి, ఈ ప్రేమ గురించి అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం ఇలాగ రాస్తూ వచ్చాడు. పన్నెండు అధ్యాయం చివరి వచనంలో అన్నాడు, సర్వోత్తమమైన మార్గం నేను మీకు చూపుదునని చెప్పాడు. ఈ సర్వోత్తమమైన మార్గం ఏంటో తెలుసా? ప్రేమ మార్గం. ప్రేమే దైవమై ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనకు కృపావరాల ద్వారా ఆత్మీయ శక్తి, దైవిక బలము ఎంత ఉన్నప్పటికీ, మర్మాలన్నింటినీ విప్పేంత జ్ఞానం ఉన్నప్పటికీ మనం ప్రేమ లేని వారమైతే వ్యర్థులమని లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ ప్రేమ అండి, ఈ ప్రేమను గురించి ఎలా చెప్తూ ఉన్నాడు. ప్రేమ దీర్ఘకాలం సహించును, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, ప్రేమ దయ చూపించును, ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు, ప్రేమ దుర్నీతి విషయమై సంతోషించక సత్యం విషయమై సంతోషించుననుంది. ఈ ప్రేమ అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ ఓర్చుకొనును. ఈ ప్రేమ శాశ్వత కాలం ఉండును అని చెప్తూ ఉన్నాడు. కనుక దేవుని ప్రేమను మనం అనుభవించి యేసయ్య మనల్ని ఎట్టి ప్రేమతో, ఏ యోగ్యత ఏ అర్హత లేని మనల్ని ఎలాగైతే ప్రేమించి సహించాడో, దయ చూపించాడో, మన ఎడల తన కలువరి ప్రేమను చూపించి ఆకర్షించుకున్నాడో, మనం కూడా మన సోదరులను, పొరుగు వారిని ప్రేమించబద్ధులమై ఉన్నాం. ఇదే సర్వోత్తమమైన మార్గం. అన్నిటికంటే ముఖ్యంగా ఒకరినొకరు ప్రేమించాలి. అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయాలను మనము కాపాడుకోవాలి. మూడవదిగా దైవజనాంగమా, అన్నిటికంటే ముఖ్యంగా మనము ప్రార్థన విజ్ఞాపనలు ఈ భూమి మీద చేయాలని ఉంది. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు ఇలాగుందండి. మీరు సంపూర్ణ భక్తియు మాన్యతను సుఖమును సౌఖ్యము కలిగి భూమి మీద జీవించలాగున రాజులందరి కొరకు, అధికారుల కొరకు, ప్రజల కొరకు మీరు ప్రార్థన, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము అని హెచ్చరించాడండి. దైవజనాంగమా, ఈ ప్రార్థన అండి భూమి మీద ఉన్న మనకి ప్రయోజనము, అలాగే దేవుని చిత్తం భూమి మీద నెరవేర్చబడ్డానికి మనము ప్రార్థన భూమి మీద చేయాలి. చూడండి, ఎవరైనా మన బంధువులు ఇళ్ళకు మనం వెళ్ళాలనుకోండి, ఒకటి రెండు సార్లు మనం ఆసక్తితో ఆ ఊరు వెళ్తాం మనకి ఇష్టం వచ్చినప్పుడు. చాలా కాలం గ్యాప్ తీసుకుంటుంది. కానీ ఆ ఊర్లో ఉన్నటువంటి మన బంధువులు మనల్ని ప్రేమించి వారికి ఏదైనా కష్టం ఉన్నా, ఇబ్బంది ఉన్నా, వ్యవహారం ఉన్నా, రండి మా ఊరు రండి, మీరు ఎప్పుడు రావట్లేదు ఏంటి, నాకు ఈ కష్టం ఉందని ఆ ఊర్లో నుండి మనకి ఇన్విటేషన్ వస్తే మనం ఎంత తొందరగా వెళ్తాము, పదే పదే వెళ్తాము. ఎందుకంటే ఆ ఊరు నుంచి మనకి ఇన్విటేషన్ ఉంది. భూమిని దేవుడు మనుషులకి ఇచ్చాడు, పరలోకము దేవునిది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద నుంచి మనం దేవునికి మొరపెట్టి మన తరం ప్రజలకు కొరకు మనం మొరపెట్టాల్సిన బాధ్యత ఉంది. అధికారుల కొరకు, ప్రజల కొరకు, ఎవరి తరంలో వారు ప్రార్థనా విజ్ఞాపనలు చేసి నశించిపోతున్న ఆత్మల కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, పరిశుద్ధుల క్షేమం కొరకు, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనము ఈ భూమి మీద దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు భూమి మీదకి తన చిత్తం నెరవేర్చడానికి తన కార్యం ప్రారంభిస్తాడు. ప్రార్థించడం మన వంతు అయితే పని చేయడం ఆయన వంతు. కాబట్టి సంపూర్ణ భక్తియు మాన్యతయు సుఖమును సౌఖ్యం కలిగి జీవించలోగున ప్రార్థించే భక్తుడికి, ప్రార్థనా పరుడికి మాన్యత అంటే ఘనత. మాన్యశ్రీ జగన్మోహన్ రెడ్డి అని అంటారు, మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు అంటారు. ఘనత, గౌరవం ఇస్తాడు, సుఖము సౌఖ్యం ఇస్తాడు, సంపూర్ణ భక్తిపరుడిగా మనం మార్చబడతాం. కనుక మనము ప్రార్థనా పరులుగా మార్చబడాలి. ప్రార్థనకు మన జీవితాన్ని అప్పగించుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ భూమి మీద మనం ప్రార్థన చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయాలను కాపాడుకోవాలి. ఎందుకంటే హృదయంలో నుండి జీవజల ఊటలు ప్రవహిస్తాయి. యోహాను సువార్తలో కూడా యేసు ప్రభు చెప్పాడు, నా యందు విశ్వాసం ఉంచిన వానిలో నుండి జీవజల ఊటలు ప్రవహిస్తాయని. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా మీరు దైవజనాంగమా ఒకరినొకరు ప్రేమించుకోవాలని చెప్పాడు. ప్రార్థించాలి, ప్రేమించాలి, అట్లాగే హృదయాన్ని కాపాడుకోవాలి. ఆత్మీయంగా మనం ఎదగడానికి, దేవుని సాక్షులుగా భూమి మీద ఉండడానికి, ఆయన చిత్తం నెరవేర్చడమే కాదు, ఆయన చిత్తం భూమి మీద నెరవేర్చబడ్డానికి మనము యానకాలుగా సాధనంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇట్టి గొప్ప కృప దేవుడు మనకిచ్చి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.